నమస్కారం, HN9 TV news కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పురపాలక సంఘంలో కౌన్సిలర్లు కమిషనర్ మధ్య రగడ జరిగింది. వివరాల్లోకి వెళితే పురపాలక సంఘంలో నేడు కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లకు కమిషనర్కు మధ్య మాటల యుద్ధాలు చోటు చేసుకున్నాయి. మున్సిపల్ ఆస్తులను ఆక్రమించుకుంటున్నారని, వీధి లైట్లు వెలగడం లేదని, గత 8 నెలలుగా పదే పదే కమిషనర్కు విన్నవించినా పట్టించుకోకపోవడం ఏంటని, ఇందులో స్వలాభం ఎంత ఉందని, ఏటి పోరంబోకుని ఆక్రమించుకుని కట్టడాలు చేపడుతున్నారని, పరిశుభ్రత పూర్తిగా పడకేసిందని, ఇన్ని జరుగుతున్నా మున్సిపల్ కమిషనర్ బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారని కౌన్సిలర్లు ఆవేదనకు గురయ్యారు. ఎట్టకేలకు మున్సిపల్ కమిషనర్ ఇదే విధంగా ఉంటే ప్రభుత్వ స్థలాలు డుమ్మా డుమ్మా అంటూ కౌన్సిలర్లు వాపోతున్నారు. ఈ కౌన్సిల్ సమావేశం రసాభాసాగా జరిగింది. చివరికి వెంకటగిరి ప్రజలు సమన్వయకర్త సమన్వయ లోపం అంటూ చర్చించుకుంటున్నారు.
అంటే ఆయన ఏదో బిల్డింగ్లు కట్టారంటే మాకేం సంబంధం అంటే స్టేజ్ తెచ్చుకున్నాను అంటాడు ఆయన. సమాధానం ఏదో మాకు అర్థం కాదు. ఇట్లాగా మున్సిపాలిటీ 3 కోట్ల లాస్లో నడుస్తుంది సార్ చెప్తున్నారు. ఈ విధంగా ప్రతి వార్డులో, నా వార్డులో ఏదో 10 బిల్డింగ్లు ఉన్నాయి. ఇక్కడ జేపీ న్యూస్ సునీల్ అతను అక్కడ మన వార్డులో ఏకంగా కనీసం ఒక 20 రూమ్లే కట్టేసుకున్నారు గవర్నమెంట్ సైట్లో. దాన్ని కంప్లీట్ చేసి ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా కన్స్ట్రక్షన్ చేస్తానే ఉన్నాడు, ఏం ఆపలేదు. ఇట్లా పలు అంశాల మీద నేను గతంలో కూడా మీకు నాకు అజెండా ఆపడం కూడా కారణం ఏంటంటే మేడం, ఒక్కటైనా సరే మేము చెప్పింది క్లీన్ చేశారా, దానికి సమాధానం చెప్పండి మేడం. సర్వేర్ గారు కూడా చేశారు. ఆల్రెడీ గోడ శ్మశానం సైట్లో ఉంది, దాన్ని క్లియర్ చేయమని కూడా గతంలో మా కౌన్సిల్లో కూడా లెటర్ ఇచ్చాను. ఒక్క సూరి కాదు మేడం, లెటర్లు ఇచ్చి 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 మాకు ఇది పుట్టిపోయి మీరు కూడా సైన్ చేసి ఇవ్వడం జరిగింది.
ఇంకోటికి లెటర్ పెట్టండి. మీ కమిషన్ తప్పు చేశాడు, ఇంజనీర్ తప్పు చేశాడు అనొద్దండి. ఎందుకంటే సార్ మీరు
సార్ మేము అనలేదు సార్. ఇప్పుడు మేము అడిగేది, మేము ఎన్ని మీతో ఇప్పుడు ఇక్కడ మేము వినండి మేడం, కాదు మేడం, మేము అడిగేది మీరు తప్పు చేసేది కాదు, మేము సమాధానం చెప్పమని చెప్పండి చాలు.
మేడం నేను మాట్లాడలేదు, నా వల్ల కాదు, నేను మాట్లాడలేను
చెప్తాను, సమాధానం చెప్తాను, మాట్లాడండి సార్.
చెప్పండి
సార్. మధ్యలో మీరు మాట్లాడే సిగ్గు లేదు. మీరందరూ ఒకటి ఎంత చెప్పేది, నేను ఆయన అడిగారు గౌరవ సభ్యులు, వినాలి కదా పూర్తిగా. ఇప్పుడు మీరు అంగన్వాడీ సెంటర్ ఇది సిడిపిఓ గారికి, ఆర్ఎన్బి ఇంజనీర్ గారికి లేఖ రాయడం జరిగింది. రామ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో కూడా ఇద్దరికి చెప్పడం జరిగింది. వాళ్ళ డిపార్ట్మెంట్ అది, అంగన్వాడీ పడిపోయేది, కట్టేది, తీసేది. నేను మున్సిపాలిటీగా నా బిల్డింగ్స్ లో మాత్రమే ఎంటర్ అవుతా కానీ వేరే బిల్డింగ్ లో ఎంటర్ కాకూడదు. కాబట్టి వాళ్ళ పూర్తి సార్ వినండి సార్, నేను చెప్పని సార్,
మీరు లెటర్ పెట్టారు సార్, మీరు లెటర్ పెట్టాలి కదా సార్. మీరు కాలేదు కదా సార్, పెట్టలేదు
పెట్టారనే చెప్తున్నారా?
ఎట్లా మేడం మేడం మాట్లాడు, నేను చెప్పలేను మేడం.
మేడం, చూపే రికార్డెడ్ ఇవ్వండి, చెప్పేది కాదు మేడం.
మీరు చెప్పింది సమాధానం విన్నాను కదా, నేను చెప్పింది విన్నాను కదా.
మీరంతా ఇది ఎట్లా సార్ మీకు?
సార్, ప్రాణాపాయం అంటే కమిషనర్ గారు కొట్టించేసి వివరణ ఇస్తే ప్రాణాపాయం.
నేను కొట్టలేదు మేడం, మాకు పర్మిషన్ లేదు మేడం, మా పర్మిషన్ లేదు, మాకు లేదు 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 మేడం.
ఎందుకు పర్మిషన్ లేదు? మున్సిపాలిటీ పరిధిలో ఎవరికి ప్రాణాపాయం జరిగినా అది మీకే వస్తుంది.
అది మా బిల్డింగ్ కాదు, మున్సిపాలిటీ ఆస్తి కాదు అది.
చిన్న పిల్లలకి ఏమన్నా అయితే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
అది మున్సిపాలిటీ ఆస్తి కాదు, మేము ఎంటర్ కాకూడదు. మేము మున్సిపాలిటీ ఆస్తి అయితేనే ఎంటర్ అవుతాం.
మీరు ఇన్ఛార్జ్ యాక్షన్.
మీరు లెటర్ పెట్టారని
మేము సారే సారే ఉన్నా వాళ్ళకి చెప్పాడు ఇద్దరికి, వెంటనే పడగొట్టండి, పిల్లలు పడిపోతాను సారే చెప్పాడు. ఆడ మీకే చెప్పాడు, సిడిపిఓకి ఇద్దరికి చెప్పాడు.
మీరు యాక్షన్ తీసుకో.
ఎందుకంటే మన ఆస్తి కాదు మేడం అది, లేనిపోని సమస్యలు వస్తాయి.
సిడిపిఓ పిలిపించండి సార్, ఆమెను అడగండి అసలు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అనేసి.
పిలిపిస్తాను మేడం. మేడం వేయడము, పైప్ లైన్ వేయడము, డబ్బులు వేయడము ఆయన అడిగారు, దానికి లేఖ కూడా పంపించాను.
పని చేశారంటే క్లియర్ గా చెప్పాలి.
వినండి సార్.
మేము అడిగే దానికి రూములు వేస్తున్నారా, హాల్ వేస్తున్నారా?
మేడం నేను పూర్తిగా
సార్ మేము అడిగింది క్లియర్ గా చెప్పండి మేడం. హాల్ వేస్తున్నారా, రూములు వేస్తున్నారా?
అవును, నేను పూర్తిగా చెప్పను
మేము అడిగింది క్లియర్ గా చెప్పండి.
మేడం.
రూములు వేసారా?
పెద్ద మాట నేను థియేటర్ కూడా పనిచేశాను.
అట్ట కాదండి,
95వ సంవత్సరంలోనే కలెక్టర్ గారి ఆర్డర్తో వాళ్ళు థియేటర్ కట్టుకున్నారు. ముందు స్థలం ఆక్యుపై చేయలేదని ఆ డిస్ట్రిక్ట్ సర్వేర్ కూడా రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళకి.
ఆక్యుపై చేయలేదని.
అదే
ఇప్పుడు ఆక్యుపై చేస్తున్నారని రిపోర్ట్ ఇచ్చారు. ఇదే ఇదే సర్వేర్ గారు
సార్ వాళ్ళు ఇచ్చిన రికార్డ్ నేను మీకు చెప్తాను, ఏం లేదు 95లో.
చూడండి సార్, పంచాలు రాపించండి, జెరాక్స్ ఇది.
తర్వాత శ్మశానం అని చెప్పారు. అది ఈ రోజు కూడా వీళ్లకు అప్పుడు కలెక్టరు 2008లో లెటర్ ఇచ్చారు, థియేటర్ పోయేదానికి దారి ఉపయోగించుకోవచ్చు తప్ప ఎలాంటి నిర్మాణాలు చేయకూడదని కలెక్టర్ గారు ఇచ్చారు.
పై దారి ఉంది సార్, కింద దారి లేదు సార్. పై దారి ఉంది మేడం, పైన ఒక గేట్ మాత్రమే అవకాశం ఉంది, రెండో గేటు లేదు.
ఇది ఇక్కడ మేడం, ఇక్కడ ఆస్తి హక్కుల చట్టము 81 సెక్షన్ అంతకుముందు ఎవరి దగ్గర ఉంది అనేది చూసి మనం మన వాళ్ళు ఏం చేయాలి ఇది దీనికి సంబంధించి ఇక్కడ కమిషనర్ కానీ స్టాఫ్ కానీ దుర్వినియోగమైన పని చేయలేదు, డబ్బు తీసుకోలేదు, తప్పుగా పన్ను వేయలేదు, పేరు మాత్రం మార్చాం, తండ్రి పేరు నుంచి కొడుకు పేరు మారింది అంతే, ఏ మాత్రము పన్ను వేయలేదు.
ఇది చెప్పండి సార్, ఎందుకు మాట్లాడుతున్నారు మాకు అర్థం కాదు. ఆపండి మీరు, మీరు ఆపండి. రెండో దారి పర్మిషన్ లేదండి. మీరు లేని దాన్ని మీరు ఎట్లా క్రియేట్ చేస్తారు మీరు? చెప్పండి.
ఇది దీని వివరం.
చదివారు కదా, ఏమని పెట్టారు మేడం దాంట్లో? ఇప్పుడే మీకు చూపిస్తాను.
ఎక్కడ మేడం?
కాదు మేడం, ఓపెన్ చేయడానికి కింద దానికి చాలా తేడా ఉంది సార్.
నా దగ్గర మీరు కవర్ తీసుకోవాలి కదా, ఇచ్చారు ఆయన సీల్ వేసి లోపల
అది అది అది
మేడం తీశారు. దాని కవర్ ఆ బాబు కవర్ కూడా తీసుకురా.
సమాధానం చెప్పాలి.
ఇప్పుడు ఒక వర్క్ ఇస్తే దానికి ఎస్టిమేషన్ ఇవ్వాల, టెండర్ ఇవ్వాల, వర్క్ ఆర్డర్ ఇవ్వాల, వర్క్ ఆర్డర్ అయిపోయినాక ఎంబుక్ రికార్డ్ అయిపోయినాక పేమెంట్ ఇవ్వాలి.
ఓకే
ఇవన్నీ ఏమి ప్రాసెస్ జరగలేదు.
ఓకే
దొమ్మరపాలెం నేషన్ బోర్డుకి మీరు మంచి ఉద్దేశంతో ప్రజల కోసం వేశారు, చైర్మన్ గారు అందరూ చూశారు.
ఓకే.
అది ప్రాసెస్ లో పెట్టి ఫైల్ నడిపించుకొని శాంక్షన్ చేసుకునే బాధ్యత మీ పైనే ఉంది, ఎందుకంటే ప్రజల కోసం మీరు చేశారు కాబట్టి. ఈ ప్రాసెస్ అంతా మున్సిపాలిటీ నడుచుకున్న పోయడం వల్ల ఏమైందంటే డైరెక్ట్ గా పేమెంట్ ఇచ్చినందుకు కుదరదు.
డైరెక్ట్ మేము అడగలేదు మిమ్మల్ని పేమెంట్.
సార్ వినండి సార్, ప్రాసెస్ జరగలేదు, టెండర్ పూర్తి కాలేదు, వర్క్ ఆర్డర్ లేదు, కాంట్రాక్ట్ పేరు లేదు, మీరేమో పని చేశారు, ఇవన్నీ ప్రాసెస్ జరిగినాక ఇస్తాము చేస్తాము.
మేము గత కౌన్సిల్లో శాంక్షన్ ఆర్డర్ ఉందా లేదా మేడం? 3 బోర్లకి మన వార్డులో ఒక బోర్ మీరు ఇక్కడ వేశారు, మీరే వచ్చి ఓపెన్ చేశారు. 2 బోర్లు శాంక్షన్ ఆర్డర్ ఉంది, ఒక కౌన్సిల్లో ఆమోదం పొందున్నాం. ఇంకో 2 బోర్లు ఛాన్స్ ఉంది మేడం. లెటర్ పంపిస్తాడు, సీల్డ్ కవర్ పంపిస్తాడు. అందులో ఏముందో నన్ను చూడకుండా నేను సంతకం పెట్టేస్తే ఆయనకి ఆ రికార్డు పోయా నువ్వు చూపిస్తాడు సినిమా మనకు ఇట్లా.
కౌన్సిల్ శాంక్షన్ అయింది మేడం వర్క్.
పోయిన కౌన్సిల్ కూడా చెప్పాం కదండి.
ఇచ్చి చెయ్యండి అని చెప్తున్నా.
అవును, మీరు చేసే లోపల ఉంటే కదా నాకు డబ్బులు ఇచ్చేయమంటే ఎలా ఇస్తాను నేను? ప్రాసెస్ ఉంది కదా మేడం, ప్రాసెస్ ప్రకారం జరగాలి కదా. రేషన్ వేసి లంచం తీసుకున్నాడని చెప్పి అభియోగం చేశారు. నేను రికార్డ్స్ మొత్తం పరిశీలించాను. దాని ఈ మున్సిపాలిటీలో 2006 సంవత్సరంలో అప్పుడున్న కమిషనర్ పన్ను వేసిన రికార్డు భ్రమరాంబ మల్లికార్జున థియేటర్, మీకు కాబట్టి ఇది కూడా కాపీ ఇస్తాను నేను.
ఏముంది?
ఇక్కడ థియేటరు, షాప్ రూమ్లు అన్నీ కూడా ఈ 2004 ముందే నిర్మాణం జరిగి పన్ను కూడా వేశారు.
ఎంతని అడుగనే అరడుగనే 11 అడుగులు ఆక్యుపేషన్, శ్మశానం సైటు,
ప్రహరీ గోడ మూల
పహరీ గోడ మూల, అంతేనా? ఏటవాలుగా ఇది క్లియర్ గా చెప్పండి సార్. ఏదో రికార్డు చూపించి ఇది మేము మాకు తెలియదండి, మాకు తెలియదండి ఆయన ప్రశ్న చెప్తారు. సో చెప్తారు, మేము సో తినాలా? కరెక్టే కదా? ఇది కరెక్ట్ అయినప్పుడు అదే ఇప్పుడు అది కూడా కరెక్ట్ అంటాడు ఆయన. మీరు దీనికి సమాధానం చెప్పండి.
సైట్ ఆక్యుపేషన్ కాలేదంటారు సార్.
ఎవరు?
ఆ సైటు దేవాదాయ భూమికి సంబంధించి సైట్ ఆక్యుపేషన్ చేయలేదు.
రూములు దీంట్లో లేవా?
దాంట్లో అవసరం ఉందండి,
అదే మేము అడిగేది కూడా అదే.
దాని దారి అయితే లేదు.
దారి లేదు, ముందరుండే రూములు కూడా గవర్నమెంట్ సైట్ లో ఉన్నాయి. 11.5 సెంటు క్లియర్ గా మీరు రికార్డెడ్ గా ఇస్తే దీన్ని లేదంటాడు ఏంది మన కమిషనర్ గారు? ఇది ఎంత దారుణం మేడం. మీరు చెప్పండి, లేదా ఆయన సస్పెండ్ చేయి, లేదా ఆయన సస్పెండ్ చేయి, కలెక్టర్ పెట్టి.
సరే, ప్రకారము డిస్ట్రిక్ట్ సర్వేరు నేను కాదు, ఆయన కాదు, డిస్ట్రిక్ట్ సర్వేర్ ఇచ్చిన రిపోర్టు ఎలాంటి ఆక్రమణ లేదు.
ఏమని ఇచ్చాడు? మీరు అట్లా కాదు సార్, మాకు రికార్డెడ్ ఇవ్వండి సార్.
ఈ రికార్డు మీకే ఇస్తాను, ఈ రికార్డు మీకే ఇస్తాను, ఈ రికార్డు మీకే ఇస్తాను, మీరే వెరిఫై చేసుకోండి.
ఇది పేపర్ చూపిస్తే కుదరదు. మేము పేపర్ మేడం ఇచ్చాం, పోయినసారి మేడం ఇచ్చాం పేపరు. మీరు కూడా పేపర్ ఇవ్వండి.
తప్పు ఉంటే మీరు ఏం రాస్తారు.
అప్పుడే
ఎక్కడ సర్వేలో ఆక్రమణ లేదు సార్, నేను కూడా ఇచ్చాను.
ఇప్పుడు బిల్డింగ్లు కట్టలేదు.
ఒరే స్కెచ్తో కూడా తీసుకున్నానండి నేను.
2019లో,
స్కెచ్తో కూడా తీసుకొని మీకు సబ్మిట్ చేస్తే మరి ఆక్యుపేషన్ ఉందా?
2020, 2019లో అప్పుడు అధికారులు
ఇవన్నీ ఎందుకండి? మీరు వచ్చి డైరెక్ట్ గా కొలవండి, మమ్మల్ని పిలిచి.
ఇవ్వండి పేపర్ మీరు
మీకే ఇచ్చాం మేడం, మీకే ఇచ్చాం. ఇదే
కలెక్టర్ గారికి పంపిస్తాం, కలెక్టర్ గారికి పంపించి క్లియర్ చేసుకుంటాం,
దేవాదాయ భూమి
దేవాదాయ భూమి మీద
ఇబ్బంది లేదు కదా.
క్లారిటీగా చెప్పండి సార్.
షాపులు కట్టారు కానీ దాని దారి దీనిలోంచి బొట్ట మా ప్రశ్న
అవును సార్, ఇప్పుడు ఈ వార 15 అడుగులు గోడ వరకు, వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ వరకు వాళ్ళ హద్దు, హాలో హద్దు. ఆయన ఏం చెప్పాడు ఇందాక? పంచాయతీ లేఅవుట్ లో దీనికి అవునమ్మా, మనకి రికార్డెడ్ ఇవ్వండి.
ఇది మేడం 96లో పంచాయతీ అధికారం అప్పుడు ఇచ్చిన పన్ను రసీదు వాళ్ళ థియేటర్ వాళ్ళకి, షాప్ రూములకి ఇక్కడ అప్పుడే పన్ను వేశారు.
ఇవ్వండి, మనకి ఇవ్వండి, మనకి ఇస్తే కదా.
ఇది తప్పు. అన్నీ ఇస్తాను సార్, ఇవన్నీ పంచాయతీలో అప్పుడు అధికారి వేసింది.
ఇవ్వండి, ఇవ్వండి.
తర్వాత 2018లో వెంకటగిరి ఎంఆర్ఓ ఇచ్చిన సర్టిఫికేట్ థియేటర్కి సంబంధించి ఎలాంటి స్థలం ఆక్రమణ కాలేదని, షాప్ రూములు ఆక్రమణ కాలేదని అప్పుడు ఎంఆర్ఓ వచ్చింది.
థియేటర్కి సంబంధించి ఎంఆర్ఓ ఇస్తారు సార్.
8లో 88వ సంవత్సరంలో అప్పటి కలెక్టరు వాళ్ళ అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళకి లెటర్ ఇచ్చారు.
సార్ మీరు 88 98 బావద్దు.
అప్పుడు ఇవన్నీ కూడా
మేము అడిగిన దానికి ఇప్పుడు ఆక్యుపేషన్ ఉందా లేదా? మీరు ఎందుకు అక్కడ సర్వే చేసి మమ్మల్ని పెట్టుకొని మీరు సర్వే చేయలేదు? ఏంది మీ ప్రాబ్లం? ఏంది మీ ప్రాబ్లం? ఏంది చెప్పండి సార్.
ఇవన్నీ రికార్డ్స్ ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తాను.
తెల్లారిగుడి స్థలం అని 11.5 సెంట్లు టోటల్ ఎంగడీకి మొత్తానికి తెలుసు. హైకోర్టులో కూడా బిల్లు వేస్తున్నారు, కేసు జరుగుతుంది. సార్ ఏమో 1980 అంటాడు, 90 అంటాడు, ఏదేదో ఫేక్ రికార్డు చూపించుకొని ఆయన ఏదో మా రికార్డు ఇవ్వకుండా ఇప్పుడు ఆయన మాట్లాడుతుంటే దీన్ని ఎలా మనం తీసుకోవాలి మేడం? నాకు రికార్డెడ్గా ఇవ్వమని చెప్పండి. 4 నెలల నుంచి అడిగితే ఎందుకు సమాధానం లేదు సార్ దగ్గర. ఈ రోజు మాత్రం ఇటు ఇట్లా ఇట్లా చూపించుకుంటాడు ఆయన.
అడుగులు ఆక్యుపై చేశాను, నేను సర్టిఫై చేయమని చెప్పండి.
సర్వే చేశారు కదా సార్, మా ముందే చేశారండి.
మళ్ళా
మళ్ళీ నువ్వు నెగ్లిజెన్స్ గా సమాధానం చెప్తాను, డెసిషన్ తీసుకోలేవా?
11 అడుగు ఆక్యుపై చేసి ఇవ్వండి. ఇప్పుడే కరెక్ట్ లెటర్ పెడతాం, అయిపోతుంది కదా, తప్పేంటి?
మీరు చెప్పండి సార్, అట్లా కాదు, మీరు రికార్డెడ్గా చెప్పండి.
చేసి పెయింట్ కూడా కొట్టేస్తాం.
ఓకే చేశారు, నేను నన్ను పెట్టుకొని చేశారా?
మీరు మీరు
నన్ను పెట్టుకున్నాక చేశారు. ఆయన ప్రైవేట్ సర్వేర్ అంటాడు ఏంది ఆయన?
సార్ కూడా వచ్చారులేండి.
కాదు సార్, ఆయన ప్రైవేట్ సర్వేర్ అంటాడు. మళ్ళీ ఆయన ప్రైవేట్ సర్వేర్ ఆయన చెప్తాడా?
చేసేటప్పుడు ఈ రికార్డ్స్ అన్ని మీరు చూడలేదా? మీరు సర్వే చేసినప్పుడు ఈ రికార్డ్స్ ఏం చూడలేదా మీరు?
అప్పుడు బిల్డింగ్లు ఏం కట్టలేదు మేడం. ప్రహరీ కూడా అప్పుడు కట్టలే, అప్పుడు సర్వే చేసేటప్పుడు.
అవును, పంచాయతీ స్థలం. అవునులేండి.
తర్వాత డీసెంట్గా కట్టారు మేడం.
తర్వాత రీసెంట్
ఆ డీసెంట్ కట్టినప్పుడు ఆ ప్రహరీ కూడా మూలవాటంగా 11 అడుగులు కూడా టౌన్ ప్లానింగ్
11 అడుగులు క్రాస్.
మీరు చెప్పాలి కదా, ఇట్లా క్రాస్ అయిందని మీరు చెప్పాలి కదా, మీకు రికార్డ్స్లో ఉంటాయి కదా.
తర్వాత నేను సర్వే చేసిన తర్వాత తెలియదు మేడం.
మరి రిపోర్ట్ చేస్తారా? మరి నోటీస్ ఏమైనా ఇచ్చారా?
ఇప్పుడు మనకు బాధ్యతగా మనం చేయాల్సిన బాధ్యత మనం చేయాలి, అంతేగాని
కూడా మీరు దీంట్లో పెట్టుండొచ్చు కదా సార్. ఎంతసేపు మనకి బ్లీచింగ్ వాటి గురించే మాట్లాడుతున్నారు.
మేడం మీకు లాస్ట్ వచ్చి అదే పెట్టాను
దోమలు ఎక్కువైపోయి అల్లాడిపోతున్నారు.
కోట్ల రూపాయలు ఆస్తున్నారు 30 సెంట్లు. అది అడగండి కదా, అదేదో మూడు మూడు లాగి లాగి అది జరిగేది లేదు. రేపు హైకోర్టు పోతారు, సినిమా చేస్తారు.
3 కాదయ్యా, అయ్యా శంకరయ్య గారు, 3 కాదు ఇది, 16 అడుగులు.
నువ్వు నీలాంటి 96 మంది నువ్వు మాట్లాడతావు.
అక్కడ మనకి మెయిన్ రోడ్ లో కాశీపేట సెంటర్ లో అక్కడ బస్ షెడ్లు అన్ని ఉన్నాయి.
కరెక్ట్ కాదు అది. అది ఎవరు ఇష్టం ఉండే వాళ్ళు చేస్తారు, లేదంటే వాళ్ళ ఇష్టం. అది మనం ఏం చేయలేము.
అది మిమ్మల్ని అడిగితే అది కరెంట్ వాళ్ళదని చెప్తున్నారు, కరెంట్ వాళ్ళు అడిగితే మీరేం చెప్తున్నారు.
వద్దు వద్దు రేపు, ఎందుకంటే ఇప్పుడు ఆమె ఏమంటే సౌమ్య ఏమని పెట్టింది మెసేజ్ ఈ పొద్దు.
ఇద్దరు ఇక్కడే ఉన్నారు, ఎవరిది సమస్య చెప్పండి సార్.
ఎక్కడ కూడా పార్కు లేదు. కాబట్టి ఎందుకంటే 200 అమ్మవారిపేటలో 215 సర్వే నెంబరు 36 ఎకరాల 10 చెట్లు ఉన్నది. దాని కింద ఉండే స్థలం అంతా కూడా లేఅవుట్లు వేస్తారు. ఆ చెరువుతో పని లేదు. అక్కడి నుంచి ఆ చెరువు కట్ట చదర పెట్టేసి ఆ రోడ్డు కానీ వేసుకుంటే అది తిరుపతి తిరుపతి చేసుకునే మంచి అవకాశం ఉంటుంది. అది ఒక్కటి చేసుకుంటే మనం ఎందుకంటే 25 మంది కౌన్సిలర్లు గెలిచినాం, సమయకర్తమైన ముఖ్యమంత్రి మనందరూ కూడా. ఎందుకంటే మనం ఒక్క పని చేసుకోలేకపోతే ఇంతమంది గెలిచి కూడా ఆ రోజులో 2006లో కొన్ని సమస్యలు కానీ కమిటీ హాల్కి ఎన్ని కూడా పెట్టారు ఆ రోజు కౌన్సిలర్లు. మళ్ళీ తెలుగుదేశంలో వాళ్ళు కూడా సెంట్రల్ లైట్ వేశారు. మనం మాత్రం ఇంతమంది గెలిచినా కూడా 5 పైసలు పని చేసుకోలేకపోతున్నాం. మనందరికీ గుర్తింపు కూడా పని కూడా చేస్తున్నాం. మళ్ళా రెండోది ఇంకోటి ఏంటంటే మార్కెట్ వెంకటగిరికి చెరువు ఎలా పెడుతుంటారు సార్, ఎలా పెడుతున్నారు చేపల మార్కెట్, మాంసం మార్కెట్, ఏమన్నా వెంకటగిరి మార్కెట్ ఎక్కడా లేదు. అది కూడా ఏంటంటే నడి టౌన్లో 279 సర్వే నెంబర్, మీరు కూడా ఇలా చూసుకోండి. 279 సర్వేలు 1.5 ఎకరా ఉంది.
ఆ 1.5 ఎకరాన్ని చేపలకు కానీ మాంసం కానీ కూరగాయలు కానీ చుట్టుపక్కల దగ్గరికి అన్నింటికి అనుకూలంగా ఉంటుంది. అది నిరుపయోగం ఉన్నది. అది ఒక్కసారి కూడా ఖచ్చితంగా ఈ రెండు పనులు మన 25 మంది కౌన్సిల్ గెలిచిన దానికి ఆ రెండు పనులు కానీ చేసి గుర్తు కూడా జీవితాంతం లేకుండా జీవితాంతం గుర్తుండదు మనకు. ప్రతి ఒక్కసారికి కౌన్సిలర్ గెలిచినప్పుడు ఏదో పని చేసి పెట్టుకుంటాం, కానీ మనకు మాత్రం ఒక్క పని కూడా చేసుకోలేదు. అందరూ మనమే, సర్వాయకర్త మనమే, జిల్లా అధ్యక్షుడు మనమే, సరేనా, కౌన్సిలర్లు మనమే, చైర్మన్ మనమే, అందరూ పై నుంచి కింద ప్రతి ఒక్కరు మనమే. ఒక్క పని ఈ రెండు పనులు అంటే జీవితాంతం మనకు గుర్తుంటది. తర్వాత తీసుకోవాలి, దాన్ని తీసుకోపోయేవాడు. అలాంటి అది 30 లక్షలు పెట్టి కట్టినారు, అది దేనికి పనికి బయట పెట్టేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రెండు పనులు ముఖ్యం. ఏంటంటే పార్క్ ఒకటి, ఈ చేప మార్కెట్ ఒకటి, ఈ రెండు కలిసి చేసి పెడితే మా 20 మంది కౌన్సిలర్ గెలిచిన దానికి గుర్తింపు ఉంటుంది. అందరు పైనుంచి గెలిచిన ఏమన్నా చెప్పు, మనం చెప్పుకునే దానికి రేపు మా పీరియడ్ అయిపోయింది.
అందరికీ చేయాలని ఉంది, కానీ మనకు ఫండ్స్ ఎంత ఉందో తెలుసు మనకి. కానీ ఫండ్స్ వస్తే తప్పకుండా అన్నీ చేసుకుందాం. ఇప్పటి వరకు మనం ఏమి చేయలేదని మాట మాత్రం మీరు అనకండి. ప్రతి వార్డులో రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి, డ్రైన్ వర్క్స్ జరుగుతున్నాయి. మనకు సంక్షేమ పథకాలు ఇవ్వడంలో మన భాగం కూడా లేదంటే ఎలా చెప్పండి? మనం కూడా ఉన్నాం కదా. మీరు ఎంతమందికి పెన్షన్ ఇవ్వలేదు, ఎంతమందికి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, మీ రెఫరెన్స్ తో ఎంతమందికి ఇవ్వలేదు, ఏం చేయలేదని మాట మాత్రం అనకండి. ఖచ్చితంగా మనం వచ్చాక ఖచ్చితంగా చేయలేదని ఎందుకంటారు? మన పరిధిలో ఉన్నంత వరకు మనకు అందరం చేస్తాం. ఇంకా ఫండ్స్ ఇంకా 2 years ఉంది మనకి, ఇంకా 2 years above ఉంది. ఫండ్స్ రాకుండా ఏమి ఉండవు కదా. వచ్చాక ఖచ్చితంగా చేద్దామన్నా. ఎందుకు చేయలేదు? మన గుర్తింపు లేదని మీరు ఎందుకు అనుకుంటారు? మీ మనల్ని మనల్ని ఎందుకు డిగ్రేడ్ చేసుకుంటారు? ఖచ్చితంగా చేద్దాం. ఫండ్స్ ఉంటే ఎందుకు చేయం మనము? మనం చేయాలనే ఉద్దేశంతోనే కదా వచ్చాం. అందరం వైసీపీ వాళ్ళమే. మన ప్రభుత్వాన్ని మనమే ఎందుకు డిగ్రేడ్ చేసుకుంటారు మీరు? ఖచ్చితంగా అన్ని చేస్తామన్నా. మనకు సెంట్రల్ లైటింగ్ అన్నారు, మనకు ఎన్నో చేస్తాం.
అమ్మా మన సెంట్రల్ లైట్ కదా, నువ్వేం చెప్తావు? నేను చెప్పింది నువ్వు అంత సెంట్రల్ లైట్ ఓడేసి పెట్టున్నారు. మనం ఏమి ఇప్పుడు అమ్మా నేను చెప్పేది అమ్మా, ఇప్పుడు ఏంటంటే చెప్పేది 25 లక్షలు వచ్చింది, ఏ వర్క్ వచ్చింది నాకు తెలియదు, తెలియదు.
చెప్పండి, ఖచ్చితంగా మనం కూడా చేసుకుంటాము. మీరు చేసింది చెప్పుకోండి. మీరు ఏమి చేయలేదా? మీ వార్డులో మీరేం చేసుకోలేదా?
ఏం చెప్పి చెప్పు, చెప్పు, ఏం పనులు తెచ్చినావు చెప్పు.
మీరు మీ వార్డులో ఏం చేయలేదా?
పథకాలు తీసి అమ్మా, పథకాలు తీసి పక్కన కంటి కనబడ, కంటి కనబడ పని చెప్పు, కంటి కనబడ పని చెప్పు.
ఒకప్పుడు సమ్మర్ స్టోరేజ్ లేదు, కట్టారు. మళ్ళీ ఇప్పుడు మీరు కట్టాలనుకుంటున్నారా? లేదు కదా. అదే చేస్తామని ఎందుకు అనుకుంటారు? దాని తర్వాత అప్గ్రేడ్ అవ్వండి మనకు మళ్ళీ.
అంటే మీరు డబ్బులు డబ్బులు.
దానికి ఏంటి?
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.